పింఛన్దారులకు గుడ్ న్యూసే చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. ఒక రకంగా ఒకటో తేదీన అందాల్సిన పింఛన్లు జనవరి ఒకటో తేదీన తీసుకోవాల్సిన పింఛన్లు డిసెంబర్ ముప్పై ఒకటో తేదీనే అందించేశారు. అది కూడా ఉదయం నుంచే అందించడం దాదాపుగా తొంభై శాతం పింఛన్లు పూర్తి చేసేశారు ఉదయం పదకొండు గంటలు ఆ ప్రాంతానికి. అంటే ఇంటింటికి వెళ్ళి పింఛన్లు పంపిణీ చేసే క్రమంలో సచివాలయ సిబ్బంది పూర్తిగా పాల్గొన్నారు. అలాగే కొన్ని కొన్ని చోట్ల మొదటి నుంచి కూడా వాలంటీర్లు ఉపయోగిస్తున్నారు అనేది, కాకపోతే వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా లేదా అనే దానికి ప్రభుత్వం క్లారిటీ ఇవ్వట్లేదు. కానీ కొన్ని చోట్ల విధుల్లో అయితే వాలంటీర్లు ఇంకా పాల్గొంటున్నారు, చాలా చోట్ల వాళ్లే ఇస్తున్నారు పింఛన్లు అనేది. అదే నేపథ్యంలో సచివాలయ సిబ్బంది పూర్తిగా కూడా నిమగ్నం అవుతున్నారు. ఇక్కడ ఇందులో మరొక గుడ్ న్యూస్ ఏంటి అంటే ముప్పై ఒకటో తేదీన పింఛన్లు ఇచ్చేయడంతో పాటు చాలా మందికి అంటే మూడున్నర లక్షల మందికి పింఛన్ల కోత ఉంటుంది, అది ఉంటుంది, ఇది ఉంటుంది అన్న నేపథ్యంలో పెద్దగా ఎవరికైతే ఆ పింఛన్లు అయితే కట్ చేయలేదు. దాదాపుగా అనర్హుల జాబితాను అయితే రెడీ చేసి పెట్టారు, కానీ అనర్హుల ఏరివేత కార్యక్రమం ఇంకా మొదలు పెట్టలేదు అనేది. దాదాపుగా ఒక్కొక్క సచివాలయంలో నాలుగు వందల నుంచి ఐదు వందల పింఛన్ల వరకు కట్ చేశారు అనే ఒక ప్రచారం అయితే జరిగింది. కొన్ని కొన్ని చోట్ల అది వాస్తవమైనా మొత్తం రాష్ట్రం అంతా అయితే మాత్రం ఆ దిశగా అయితే ఏం కనిపించలేదు. మొత్తానికి పింఛన్లు మొన్నటి వరకు అందుకున్న వాళ్ళు మళ్ళీ అందుకున్నారు. దానికి తోడు రేపు అడిషనల్గా జనవరి నుంచి మూడు నెలలకు ఒకసారి పింఛన్ తీసుకోవచ్చు. అలాగే పింఛన్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా మరణిస్తే ఇమీడియట్గా ఆ భార్య మరణిస్తే భర్తకి, భర్త మరణిస్తే భార్యకి ఆ పింఛను ఇచ్చే వెసులుబాటును కూడా సర్కారు కల్పించబోతోంది.